ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఉదయకాల సమయంలో ఈ మాట ఒక మాట మరలా మనం ధ్యానం చేద్దాం. కలపకూడదు, తీసివేయకూడదు అనేటువంటి వాక్యంలో నుండి మరొక మాటను మనం చదువుదాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం పంతొమ్మిదవ వచనం. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యమును విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనాను వీటిలోనిది ఏదైనాను తీసివేసిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగ చేయును. ఎవడైనాను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనాను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్ష ఫలములలోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. ఎంత భయంకరంగా ఉందో చూసారండి. ఆయన వద్దు అన్నది చేయటం ద్వారా మనకు చాలా ప్రమాదం ఉన్నది అనే విషయాన్ని మనం గమనించాలి. ఈ ప్రవచన గ్రంథ వాక్యములను వినే ప్రతి వారికి, వింటున్నారు, వింటే మనదేం పోయింది, ఏం వింటున్నారో కూడా ఆలోచన చేయాల్సిన అవసరత వినేవారి మీద ఉంది. వినే ప్రతి వారికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఎవడైనాను వీటితో మరి ఏదైనాను కలిపిన ఎడల, అంటే వినేవారు చెప్పేవారు ఏమన్నా కలుపుతున్నారా, ఉన్న విషయాలే చెప్తున్నారా అనే విషయాన్ని గ్రహించే జ్ఞానమును కలిగి వినాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మీరేమనుకుంటారంటే ఏమైందిలే, ఏదో ఆయనకు తోసింది చెప్పాడు, నీకు తోసింది నాకు తోసింది చెప్పడానికి దేవుడు అనుమతినివ్వలేదు. దేవుడు మనకు తెలియచేసిన దానినే చెప్పాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి గ్రంథములో వ్రాయబడినటువంటి తెగుళ్ళు నీకు తోసినట్టు నాకు తోసినట్టు చెప్తే వస్తాయని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఈ ప్రవచన గ్రంథములో ఉన్న వాక్య భాగములలో దేనినైనాను ఒకవేళ ఇది మనం చేయలేములే, ఇది మనకు కష్టంగా ఉంటుందిలే అని తీసేసి, అంటే చాలామంది ప్రభురాత్రి భోజన విషయంలో, ఆరాధన విషయంలో ఆదివారం కాకపోయినా ఇంకొక రోజైనా ఆరాధన పెట్టుకోవచ్చు అంటారు. మరి ప్రభురాత్రి భోజనం విషయంలో ఆదివారం కాకపోయినా ఇంకొక వారమైనా ప్రభురాత్రి భోజనం పెట్టుకోవచ్చు అంటారు. కానీ తీసివేయటానికి నీకు అనుమతిని దేవుడు ఇవ్వలేదు. ఆయన చేయమని చెప్పిన దాన్ని చెప్పినట్టుగా నీవు చేయకపోయినట్లయితే జీవవృక్ష ఫలముల్లోనూ పరిశుద్ధ పట్టణములోను నీకు పాలు లేకుండా ఉండును అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఇంత భక్తి చేసేది దేవుని దగ్గర నుండి వచ్చే దీవెనలు పోగొట్టుకోవటం మనకు మంచిది కాదు. కాబట్టి జాగ్రత్తగా పరిశీలించండి, వినేవారు ఆలోచన చేయండి. అందరికీ వందనాలు.